ఖమ్మం జిల్లా నూతనంగా ఎన్నికైన BRS సర్పంచ్లతో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR సమావేశం.
రెండు అంశాల మీద మాత్రం తెలంగాణ ఆంధ్ర అని కాదు, తెలుగు మాట్లాడే ప్రజలు ఇంక్లూడింగ్ ఎన్ఆర్ఐస్తో సహా ఏకాభిప్రాయంతో నిశ్చితాభిప్రాయంతో ఒక అవగాహనకు వచ్చున్నది. రెండు అంశాల మీద సుమారు 6,000 పైచీలకు మందిని సర్వే చేస్తే 98.4% ఒకే అభిప్రాయంతో ఉన్నారు. ఆ ఒక్క విషయాలు, రెండు విషయాలు ఏమిటంటే, ఒకటి యాంకర్ అనసూయ గారి దుస్తుల గురించి ఒకటి, రెండవది రేవంత్ రెడ్డి నోటి నుంచి వచ్చే బట్టెబాజు మాటల గురించి ఒకటి. స్పష్టమైన అవగాహన ఉన్నది తెలుగు ప్రజల్లో. చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే నేను ఒక పెద్ద మనిషిని అడిగిన, ఎందుకు ఈ అభిప్రాయంతో ఉన్నావు అన్న. ఆయన సుమారు 70, 72 ఏళ్ళ వయసు ఉంటుంది, విశాఖపట్నం ఆయన. ఆయన ఏమన్నాడంటే, ఆమెనేమో చూడలేము, ఈయననేమో ఈయన మాటలు వినలేము, ఇది వీళ్ళిద్దరి దుర్మార్గం అని చెప్పన్నాడు. విశాఖపట్నంలో ఉన్న ఆయనకే రేవంత్ రెడ్డి మీద అంత రోత పుడతా ఉంటే, తెలంగాణ గడ్డ మీద పుట్టి తెలంగాణ గాలి పీల్చుకునే ఎంతో రోషంతోనున్న తెలంగాణ పులి బిడ్డలకు ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీ అందరినీ ఆలోచించమని చెప్తా ఉన్నా. ఇది ప్రజల్లో వస్తున్న మార్పు. ఈ మార్పుకు సాక్ష్యమే ఆ హాల్లో కూర్చున్న సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు. మిత్రులారా, ఈ రాష్ట్రంలో రెండు జాతీయ పార్టీల పేరుతోని, ఒకటి కాంగ్రెస్ పార్టీ, ఇంకోటి బీజేపీ పార్టీ. మనం ఒక పార్టీగా తెలంగాణ సాధన చేసినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం. మన నాయకుడు కేసీఆర్ గారు ఏం చేసిండు? గుడ్లు తొండలు కూడా గుడ్లు పెట్టని వ్యవసాయ భూములకు, సాధ్యం కాని భూములకు కూడా సేద్యపు నీరు ఇవ్వడం ద్వారా బంగారు పంటలు పండించే తీరుగా కేసీఆర్ గారు చేస్తే, ఒక జాతీయ పార్టీ నాయకుడిగా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు? నీ లాగులో తొండలు జొర్రిస్తా అని చెప్పి అంటా ఉన్నాడు.